ఈరోజు ఒక ముఖ్యమైన అంశం గురించి ఈ లైవ్ చేయటం జరుగుతూ ఉంది. రాజ్ బోడా అనే వ్యక్తి చేస్తున్న కొన్ని వ్యాఖ్యలు తీవ్రమైన కలకలాన్ని రేపుతున్నట్లుగా అర్థమవుతుంది. పాస్టర్ ప్రవీణ్ మరణించిన తర్వాత ఆయన మరణానికి సంబంధించి రాజ్ బోడా చేసిన వ్యాఖ్యలు కొన్ని తీవ్రమైన వివాదాన్ని రేపటం జరిగింది. శ్రీనివాస్ గారు గుడ్ ఈవినింగ్ అండి. పాస్టర్ ప్రవీణ్ది ప్రమాదం కాదు, అదంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని చెప్పి కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయటం ద్వారా ఈ రాజ్ బోడా అనే వ్యక్తి కొంత వెలుగులోకి వచ్చినట్లుగా అర్థమవుతా ఉంది. వాస్తవానికి మరి ఇటువంటి వ్యక్తులు ఈ రకంగా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే పోలీసులు ఏం చేస్తున్నారు అనేది పెద్ద ప్రశ్నార్థకం. ఏందో తెలంగాణ, ఈయనుండేది అమెరికాలో, కానీ ఈయన మాట్లాడే మాటలన్నీ కూడా తీవ్ర వివాదాస్పదమైంది. పాస్టర్ ప్రవీణ్ని క్షుద్ర పూజలు చేసి చేతబడి చేసి చంపేశారు. విజయ్ ఝాన్సీ గారు నమస్తే అండి, thank you. చంపేశారు. తర్వాత ఆయన చంపేసిన తర్వాత ఆయన ప్రైవేట్ పార్ట్లన్నింటిని కూడా తీసేశారని చెప్పి చాలా భయంకరమైన వ్యాఖ్యలు ఒక మరణించిన వ్యక్తి గురించి ఈ రాజ్ బోడా మాట్లాడటం అనేది, అతని మాటలు వింటా ఉంటే చాలా భయం వేస్తూ ఉంటుంది అన్నమాట. పాస్టర్ ప్రవీణ్ మరణించిన తర్వాత ఆయన మరొక వీడియో కూడా చేయటం జరిగింది. కొంతమందికి ఇంటర్వ్యూ ఇష్టం వచ్చినట్టుగా ధారాళంగా మాట్లాడినట్లుగా కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఏం మాట్లాడారంటే, కొంతమంది పాస్టర్లను ఇంక ఇంతే చంపబోతా ఉన్నారు, నా దగ్గర లిస్టు కూడా ఉంది, ఒక 107 మంది పాస్టర్లను చంపాలని పెద్ద ప్లాన్ ఒకటి వేశారని చెప్పి ఆయన మాట్లాడాడు. మాట్లాడుతూ ఎవరెవరి మీద దాడులు జరగబోతా ఉన్నాయి, ఎవరెవరిని చంపాలనుకుంటున్నారు అని కొన్ని పేర్లు కూడా వెల్లడించారు. చాలామంది క్రైస్తవులు అనుకున్నారు ఈ రాజ్ బోడా చెప్పే మాటలన్నీ నిజమేనేమో అనుకున్నారు.
ఈయన దగ్గర నిజంగా సమాచారం ఉంది. మ్యూజిక్ లవర్ గుడ్ ఈవినింగ్ అండి. సమాచారం ఉంది, దాని ఆధారంగా ఈయన మాట్లాడుతున్నాడని చాలామంది భావించడం జరిగింది. కానీ ఇప్పుడు అతని సంగతి అసలు ఏమిటనేది వెలుగులోకి వచ్చింది. కొద్ది రోజుల క్రితం రాజమండ్రికి చెందిన పాస్టర్ జాన్ వెస్లీ వారి సతీమణి మీద కూడా ఈ రాజ్ బోడా అనే వ్యక్తి కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. పాస్టర్ ప్రవీణ్కు సంబంధించిన కేసులో వారి హస్తం కూడా ఏదో ఉంది అనే అర్థం వచ్చేటట్లుగా వారు ఏదో కొంత డబ్బు తీసుకున్నారు అన్ని నిరాధారమైన మాటలు, గాలిని పోగు చేసి మాట్లాడే మాటలన్నింటినీ కూడా ఈ రాజ్ బోడా అనే వ్యక్తి ప్రచారం చేసి మొదట్లోనేమో ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తీసుకురావాలని ప్రయత్నం చేశారు. అతను చెప్తాడు, చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మీరు పర్సన్స్ని thanks అండి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఐజీకి ఫోన్ చేసి వెంటనే ఈ కేసును క్లోజ్ చేయమని చెప్పాడు, ఏది ఇతని దగ్గరుండి విన్నట్లుగా. మరి ఇటువంటి నిరాధారమైన మాటలు మాట్లాడి ఎంత గందరగోళం చెలరేగింది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో. పాస్టర్ ప్రవీణ్ మరణం అనేది అవాంఛనీయంగా జరిగిన ఘటన. అది ఆయన ప్రమాదవశాత్తు మరణించాడని చెప్పి పోలీసులు తేల్చారు. ఆయన కుటుంబ సభ్యులు కూడా పోలీసులు ఏదైతే విషయాన్ని తేల్చారో దానికి సంతృప్తి చెందారు. ఇంకా అక్కడ వివాదం ఏమీ లేదు. ఎందుకంటే ఒక మరణం గురించి వివాదం చేయాల్సింది మొట్టమొదట కుటుంబ సభ్యులు లేదా రక్త సంబంధికులు. చట్టం కూడా చెప్పేది ఇదే. ఆ రక్త సంబంధికులు కనుక దాని మీద అనుమానం వ్యక్తం చేస్తే ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ జరగాలి. కానీ రక్త సంబంధికులే పాస్టర్ ప్రవీణ్ గారి మరణానికి సంబంధించి వారు ఒప్పుకున్నారు. జరిగిన సందర్భాన్ని బట్టి, సంగతులన్నీ కూడా పోలీసులు వివరించిన దాన్ని బట్టి వారు ఒప్పుకోవటం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో అసలు ఈ రాజుబోడాలు, ఈ కేఏ పాళ్ళు, ఆ విజయ రాజమండ్రి మాజీ ఎంపీ హర్షకుమార్ ఎవరండి వీళ్ళంతా? ఏంటి వీళ్ళ ఉద్దేశం అని అంటే, వీళ్ళకి రహస్యంగా ఒక ఎజెండా ఉంది. ఎందుకంటే రాజ్బోడా మాట్లాడతా అని చెప్పాడు, నేను కాంగ్రెస్కు చెందిన మనిషిని అని అన్నాడు. సరే మంచిదే, కాంగ్రెస్కు చెందిన మనిషి మంచిదే, కాంగ్రెస్ లౌకికవాద పార్టీ, కాంగ్రెస్ పార్టీని చాలామంది గౌరవిస్తారు, మేము కూడా గౌరవిస్తాము, బీజేపీని ఎవరు మేమేమి సమర్థించము, అందుకని చెప్పి లేనిపోని విషయాలన్నిటిని కూడా ఎవరో చిన్నజీయర్ స్వామి హస్తం ఉంది, ఎవరో రాజమండ్రి ఎంపీ హస్తం ఉంది, పెద్ద పెద్ద వాళ్ళ గురించి నిరాధారమైన మాటలు మాట్లాడి సోషల్ మీడియాలో రాత్రికి రాత్రి స్టార్లు కావాలనుకున్న ఆలోచనతో చేసే మాటలే కానీ వ్యాఖ్యలే కానీ ఇటువంటి మాటలకి అసలు ఏ విధమైన ప్రామాణికము లేదు. చాలా వివాదాస్పదంగా మాట్లాడి మొత్తం క్రైస్తవ సమాజాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేశాడు రాజుబోడ. 107 మంది పాస్టర్ల మీద దాడి జరగటానికి అవకాశం ఉందని చెప్తున్నాడు. ఆయనకి ఎవరిచ్చారు ఆ సమాచారం? ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది ఆ సమాచారం? అంటే అదేమంటే నాకెవరో పంపించారో అది చూసి నేను చెప్పానని. ఎవడో ఏదో పంపిస్తే నువ్వు చూసి చెప్పేస్తావా? ఎవరో ఏదో మాట్లాడితే ఆ గాలి కబుర్లన్నిటి కూడా నువ్వు నిజమేనని చెప్పి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తావా? నాకు తెలిసి ఇతని మీద తెలంగాణలో కూడా కేసులు నమోదైనట్లు తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళని పోలీసులే వదిలిపెట్టరు. కానీ కాకపోతే కొంత ఆలస్యం కావచ్చు. ఎందుకంటే మరి ఎక్కడ అమెరికాలోనే ఎక్కడ ఉన్నారు, అదే ఇక్కడుంటే ఇంత ఒళ్ళుపై తెలియకుండా మాట్లాడరు. మొత్తానికైతే మాత్రం నాకు అర్థమైన సంగతి ఏమిటంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద అలజడిని రేపడానికి ఒక గ్యాంగ్ అయితే తయారైంది. ఏమిటి అలజడి అంటే మనుషులని మతాల పేరుతో విడగొట్టే ఒక ప్రక్రియకి ప్రారంభమైనట్లుగా అర్థమవుతా ఉంది. జాన్ వెస్లీ తర్వాత వారి పరిచర్య, వారి భార్య వారి పరిచర్య, ఇదంతా కూడా చాలామందికి తెలుసు. వారు ఎవరి జోలికి రారు, వచ్చేవారు కాదు. వారి పని వారు చేసుకుంటూ ఉంటారు, చక్కగా దేవుని గురించి వారు ఏదో ప్రకటించుకుంటూ ఉంటారు, అదంతా జరుగుతూ ఉంది. ఈ వివాదాస్పదమైన విషయాల్లో ఎటువంటి సంబంధం లేని వ్యక్తులని వెలుగులోకి లాగి అసలు ఏమిటి వీళ్ళ ఉద్దేశం ఏంది, రాజ్బోడి అనే వ్యక్తి ఉద్దేశం ఏంది అంటే, ఎవరైతే వీళ్ళు మాట్లాడే పనికిమాలిన మాటలకి తానా అంటే తందానా అని అనరో వాళ్ళని వేరు చేయటం, క్రైస్తవుల నుంచి వేరు చేయాలి, లేదా వారికి చెడ్డ పేరు తీసుకురావాలనే ఒక పెద్ద ఎజెండాతో వీళ్ళందరూ కూడా ముందుకు పోతున్నట్లు అర్థమవుతారు. నేను ఇందాక అన్నట్టు ఇది ఒక పెద్ద గ్యాంగు. అసలే దేశంలో లేదా రాష్ట్రంలో మత కల్లోలాలు ఎక్కువైపోయి ఒకరినొకరు దూషించుకొని, ద్వేషించుకొని, కొట్టుకొని, చంపుకొని, తిట్టుకొని నానా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇవే జరగకూడదు అని ఆయన భావిస్తున్న తరుణంలో ఇటువంటి జోకర్ లాంటి వ్యక్తులు కొంతమంది తయారయ్యి ఇంకా పెద్ద పెద్ద గొడవలు, మతాల మధ్య పెద్ద పెద్ద గొడవలు సృష్టించటం, వర్గాలుగా తయారు చేయటం, మళ్ళీ మతాల్లోనే మళ్ళీ వర్గాలను తయారు చేయటం. 107 మంది పాస్టర్లను చంపాలని ఎవరో ప్లాన్ వేసి ఆయనకు లిస్టు పంపించారంటే ఈయనకి తెలుసు అంటే ఈయన పెద్ద మోతుబరి అని ఈయనకు పంపించుంటారు. కాబట్టి క్రైస్తవులు కూడా ఒక విషయాన్ని గమనించాలి. లేని వార్తను పుట్టించకూడదనే మాట బైబిల్లోనే ఉంది. లేని వార్తను పుట్టిస్తే దేవుడు కూడా ఊరుకోడు. మరి వీళ్ళు చేసేయని కూడా లేని వార్తను పుట్టించి ప్రచారం చేయటం. ఈ లేని వార్తలన్నిటిని పుట్టించి గాలిని పోగేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే ప్రక్రియ ఒకటి జరుగుతూ ఉంటే అసలు వీళ్ళని ఎట్లా బిలీవ్ చేస్తూ ఉన్నారు? అసలు వీళ్ళని ఎట్లా నమ్ముతా ఉన్నారు? ఏమాత్రమైన విశ్వసనీయత ఉన్న వ్యక్తులేనా వీళ్ళు? అసలు అందరూ ఎవరు? వీళ్ళందరూ క్రైస్తవ సమాజానికి ప్రతినిధులా? ఈ మాట్లాడిన వ్యక్తులు ఎవరైనా ఉంటే వీళ్ళందరూ మొత్తం టోటల్ క్రైస్తవ సమాజానికి ప్రతినిధులే? ఇప్పుడు జాన్ వెస్లీ వారి భార్యని టార్గెట్ చేసుకున్నారు, రేపు ఇంకొకరిని టార్గెట్ చేస్తారు. కారణం ఏంటంటే వీళ్ళ మాటలకి తానా అంటే తందానా అనేవాడు ఒకడు కావాలి. వీళ్ళు అనలేదనుకోండి, ఇక వాళ్ళందరూ కూడా ఒంటరి చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. పాస్టర్ ప్రవీణ్ ఆయన మృతి కేసు ఏంటి ఏందనేది, అందులో జరిగిన వాస్తవాలు ఏమిటనేది వారి కుటుంబానికి ఖచ్చితంగా తెలుసు. తర్వాత మొత్తం అసలు విషయాలన్నిటి గురించి ఎంతో కొంత ఆలోచించదగిన పరిజ్ఞానం కలిగిన చాలామందికి ఆ విషయాలన్నీ కూడా తెలుసు. ఆయన మృతి బాధాకరమైంది, కానీ దాన్ని ఆధారం చేసుకుని అసలు ఎంత పెద్ద మత ఘర్షణలు తేవటానికి ప్రయత్నం చేశారు రాష్ట్రంలో. నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే ఇటువంటి వ్యక్తుల వల్ల ఈ సమాజానికి చాలా ప్రమాదం పొంచి ఉంది. ఈ రాజ్బోడా లాంటి మత కల్లోలాలు సృష్టించడానికి ప్రయత్నం చేసే వ్యక్తుల వల్ల సమాజానికి చాలా ప్రమాదం పొంచి ఉంది. ఇటువంటి గ్యాంగ్ ఒకటి తయారైంది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో. వీరు యూట్యూబ్ ఛానల్స్తో కనపడతారు తప్ప ఏ చర్చిల్లో కూడా కనపడరు. ఎక్కడా రోడ్ల మీద ఎక్కి క్రీస్తుని గురించి ఎక్కడా కూడా వీరు బోధించరు, ఎక్కడా కూడా వీరు కరపత్రాలు పంచరు, ఎక్కడా కూడా వీరు సువార్తలు చేయరు, ఎక్కడా కూడా దేవుడి కొరకు అవమానం, నింద, బాధ అనుభవించే పరిస్థితి ఉండదు. వీరు కేవలం కనపడేది ఎక్కడంటే మనకు యూట్యూబుల్లో చర్చా వేదికల్లో కనపడతారు. అది కూడా యూట్యూబ్ చర్చా వేదికల్లో ఏం మాట్లాడుతూ ఉంటారు, పోనీ అయ్యానా నిజం మాట్లాడతారా అంటే అక్కడ కూడా పచ్చి అబద్ధాలు వీళ్ళు మాట్లాడేది. పాస్టర్ ప్రవీణ్ని క్షుద్ర పూజలు చేసి చేతబళ్ళు చేసి చంపేశారు. ఎక్కడున్నాయి క్షుద్ర పూజలు? ఎక్కడున్నాయి చేతబళ్ళు? ఆయన ప్రైవేట్ పార్ట్స్ అన్ని తీసేశారు. అని చూశాడా? ఆయన ప్రైవేట్ పార్ట్స్ అన్ని తీసేశారు. నిజంగా కనుక తీసేసి ఉంటే ఆయన కుటుంబ సభ్యులు ఊరుకుంటారండి? ఎవరైనా మీరు లైవ్లో వింటున్న వారు ఎవరైనా వీక్షకులు ఉన్నారు, నిజంగా ఒక మనిషి మరణించిన తర్వాత వారి మీద ఎటువంటి ఇది జరిగినా కూడా గమనించరా? కుటుంబ సభ్యులు గమనించరా అండి? నిజంగా ఆయన ప్రైవేట్ పార్ట్స్ తీసేసినా కూడా కుటుంబ సభ్యులు చూస్తా ఊరుకున్నారు అని అంటే వారి మీద కూడా ఇతను నిందలేయటమేగా. ఇటువంటి ప్రమాదకరమైన వ్యక్తులు అతను చూపులు చూస్తూ ఉంటేనే కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ రాజ్ బోడా లాంటి వ్యక్తులు పట్ల నిజంగా క్రైస్తవులు కానీ లేదా సమాజం ఖచ్చితంగా ఎంతో కొంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిజమైన క్రైస్తవులు ఎవరు కూడా అబద్ధాలు మాట్లాడరు. నిజమైన క్రైస్తవులు ఎవరు కూడా అబద్ధాలను ప్రచారం చేయరు. నిజమైన క్రైస్తవులు ఎవరు కూడా ఈ రకంగా వీధులెక్కి రోడ్లెక్కి లేని వార్తలను పుట్టించే పనికి ఎప్పుడు కూడా ఒడిగట్టరు. ఎందుకంటే వారికి ఎంతో కొంత భయం ఉంది. నిజమైన క్రైస్తవులు ఎప్పుడు భయపడతారు, దేవుడికి భయపడతారు. ఒక చిన్న అబద్ధం ఆడటానికి కూడా క్రైస్తవులు నిజంగా భయపడతారు. వీరందరూ కూడా క్రైస్తవులు కాదు. ఈ క్రైస్తవులను పక్కదారి పట్టించడానికి గొర్రెల మందలో తోడేళ్లు జొరబడతాయని చెప్పబడినట్లుగా ఈ గొర్రెల మందలో చొరబడిన తోడేళ్ళు లాంటి వాళ్ళు వీళ్ళు. కాబట్టి ఈ వెస్లీ ఆయన కుటుంబాన్ని ఎంత రోడ్డు మీదకి లాగారని వాళ్ళు ఎంత మానసిక క్షోభకు గురై ఉంటారు. నేను వారి ఇరువురు ఆ దైవ సేవకుడు, ఎందుకంటే ప్రభావవంతమైన పరిచర్య చేస్తా ఉన్నారు జాన్ వెస్లీ గారు. ఆయన పరిచర్య చూస్తా ఉన్నప్పుడు నిజంగా చాలా ప్రభావవంతమైన పరిచర్య తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో లేదా ఇంటర్నేషనల్గా ఆయన ప్రసంగాలు కానీ పరిచర్య కానీ చాలా ప్రభావవంతమైంది. వారి మీద ఊరక గుడ్డగాల్చి మీద పాడేసి కూర్చున్నాడు. మళ్ళీ అదేమనంటే మళ్ళీ వాళ్ళ మీద ఇంకా ప్రతిదాడి ఎదురుదాడి మొదలుపెట్టాడు. దశమ భాగాలు దొంగలని అదని ఇదని ఇదని. నీకెందుకయ్యా, నువ్వెవడవు మాట్లాడటానికి? అసలు నువ్వెవరు మాట్లాడటానికి? ఇంతమంది వ్యక్తిత్వ హననాలు చేస్తూ ఉంటే ఇటువంటి దౌర్భాగ్యాలను వదిలిపెట్టి మనం చూస్తూ ఉన్నామంటే మనం అసలు ఎటువంటి సమాజంలో ఉన్నామండి? ఏ పాపం తెలియని వాళ్ళ మీద గుడ్డగాల్చి మీద వేసాడు. ఏమంటాడు? 10 లక్షల రూపాయలు పాస్టర్ ప్రవీణ్ హత్య జరగటానికి ముందే 10 లక్షల రూపాయలు వారికి చేరిని వారి అకౌంట్లో బట్టి ఇటు చూశాడా? ఎవడా గట్టిగా మాట్లాడేవాళ్ళు లేక కానీ వారికి ఎంత క్యారెక్టరు దెబ్బతినే పరిస్థితులు తీసుకొచ్చాడు. వారు బాధతో వీడియో చేస్తామంటే జాన్ వెస్లీ గారు తర్వాత వారి సతీమణి వారు బాధతో మాట్లాడుతూ ఉంటే కొంత చాలా బాధ అనిపించింది. ఎందుకంటే వారి పని వారు సమాజానికి దూరంగా ఏదో దేవుని బోధల్లో వారి పని వారు చేసుకుంటా ఉంటే ఈ రాజ్బోడా లాంటి ఆఫ్ మైండ్ కలిగిన వ్యక్తులందరూ కొంతమంది తయారయ్యి చివరకు వాళ్ళ మీద కూడా దాడి చేస్తూ ఉంటే అసలు వీళ్ళు క్రైస్తవ సమాజాన్ని పాడు చేయటానికి వచ్చారా, బాగు చేయటానికి వచ్చారా? నాకు తెలిసినంతవరకు అయితే, నాకున్న పరిజ్ఞానం విజ్ఞానంలో అయితే ఈ రాజ్బోడా మాటలు వింటే క్రైస్తవులను పాడు చేయటానికి వచ్చిన వాళ్ళలాగానే కనపడుతున్నాడు తప్ప క్రైస్తవులకు ఎక్కడ ఇతని వల్ల ఏ విధమైన మేలు ప్రయోజనం జరగదు. ఎందుకంటే పాస్టర్ ప్రవీణ్ హత్య విషయంలో కూడా చాలామందిని, హేమచంద్రారెడ్డి గారు నమస్తే అండి, చాలామందిని రెచ్చగొట్టినట్లుగా మాట్లాడాడు.
వాస్తవాలకి నిజంగా వాస్తవాలు ఉన్నాయా? హతసాక్షులైన వారు చాలామంది ఉన్నారు, వారి గురించి ఎవరు మాట్లాడటంలే. ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో అనేక రకాల హింసలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నారు దక్షిణ భారతదేశంలో కానీ ఉత్తర భారతదేశంలో కానీ. మణిపూర్లో జరిగిన సంఘటన ఏమిటండి? అక్కడ జరిగిన ఒక భయంకరమైన ప్రక్రియకి కొంతమంది రాజకీయ పార్టీ నేతలు వేరే వేరే ఉద్దేశాలని ఆపాదించారు. సత్యనారాయణ గారు వేరే వేరే ఉద్దేశాలను ఆపాదిస్తూ వచ్చారు. అది వర్గాల మధ్య జరిగిన గొడవని ఆపాదించారు. ఎంతో భయంకరమైన సంఘటనలు మణిపూర్లో జరిగినాయి. మరి వీళ్ళందరూ ఏమైపోయారు? ఈ రాజుబోడాలు, కేఏ పాళ్ళు వీళ్ళందరూ ఏమైపోయారు? ఎవరు మాట్లాడలేదే, ఎవరు నిలదీయలేదే, అమెరికా అధ్యక్షుల దృష్టికి ఎవరు తీసుకెళ్ళలేదే. అసలు హింస జరిగిన చోట, అసలు క్రైస్తవులు ఊచకోతకు గురైన చోట ఆ పరిస్థితులన్నిటిని పక్కన పెట్టేసి ఏమీ లేని చోట పెద్ద వివాదాన్ని సృష్టి. ఏమీ లేదనంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవులకు ఎదిరింపులు బెదిరింపులు లేవని నేను అన్నాను. ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. కానీ ఈ హత్యలు చేయించేంత పరిస్థితికి ఇక్కడ ఉన్న పరిస్థితి పోయింది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వెళ్ళిపోయిందనే ప్రచారాన్ని రాజ్బోడా లాంటి వాళ్ళు చేయటం అనేది, ఎందుకంటే చాలామంది క్రైస్తవులండి వారు ఎదుటి వాళ్ళు చెప్పేది నిజమని నమ్మేస్తారు. ముఖ్యంగా ఇటువంటి తోళ్ళు దొడుక్కొని వచ్చిన తోడేళ్ళు ఉన్నాయి కదా, గొర్రెల మందలో చొరబడిన ఇటువంటి వ్యక్తుల మాటలు ముందు నమ్మేస్తారు. కారణం ఏంటంటే వాళ్ళు ఎంతో కొంత నిజం తెలుసుకుని మాట్లాడుతున్నారులే అని అనుకుంటారు. కానీ ఇప్పుడు అర్థమైంది ఇతని నిజ స్వరూపం. ఇతను నిజం తెలుసుకొని మాట్లాడేవాడు కాడు, ఇతను క్రైస్తవ సమాజానికి మేలు చేసేవాడు కాడు. ఈ క్రైస్తవ సమాజంలో ఒక పెద్ద వివాదాన్ని రేపి దీన్ని రెండు వర్గాలుగాను మూడు వర్గాలుగాను విడగొట్టేసి అబద్ధాలు ప్రచారం చేసేవాళ్ళ గురించి మళ్ళీ ఇతను బాగానే మాట్లాడుతూ ఉన్నాడు. లేనిపోని వాటికి ఊహలన్నిటికి కూడా రెక్కలు తీసుకొచ్చి మత కలోలాలకు అనుకూలంగా మాట్లాడే వాళ్ళకి రాజ్బోర్డ్ అనుకూలంగానే మాట్లాడుతూ ఉన్నాడు. కానీ జాన్ వెస్లీ గారు లాంటి ఎవరైతే ఇప్పుడు ఆయన ఆ రోజు పాస్టర్ ప్రవీణ్ మృతి జరిగిన తర్వాత జాన్ వెస్లీ గారు అక్కడికి వెళ్ళారు. ఆయన అన్ని పరిస్థితులు చూశారు, అక్కడ ఉన్న వారితో మాట్లాడారు, వారికి కొన్ని విషయాలు అర్థమైపోయినాయి. ఎవరైతే వాస్తవాలకి అనుగుణంగా మాట్లాడుతూ ఉన్నారో వారిని లక్ష్యం చేసుకొని ఈ రాజ్బోడా లాంటి వ్యక్తులు మాట్లాడుతున్నట్లుగా అర్థమవుతా ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఈ రాజ్ బోడా లాంటి వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రవీణ్ ప్రకాష్ మంచివాడు. ప్రవీణ్ ప్రకాష్ ఎవరండి? రాజ్ బోడా లాంటి వ్యక్తుల విషయంలో ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. క్రైస్తవ సమాజం అంతా కూడా అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. మీరు లేని విషయాలను సృష్టించి మొత్తం సమాజాన్ని పక్కదారి పట్టించి మత కల్లోలాలకు ఒక పెద్ద ప్లాను జరిగింది కాబట్టి అందులో నుంచి ఇతను మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి ఇటువంటి వాళ్ళని ఎప్పుడు కూడా వాళ్ళ మాటలు చెవులు ఎక్కించుకోవటానికి ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే వారు కొంతమంది పాస్టర్ల మీద ఇప్పుడు దాడికి ప్రయత్నం చేస్తున్నట్లుగా రాజ్ బోడా మాటలను బట్టి అర్థమవుతా ఉంది. ఇష్టానుసారంగా మాట్లాడేస్తున్నాడు, ఇష్టం వచ్చినట్లుగా వీడియోలు విడుదల చేస్తూ ఉన్నాడు. మొత్తం క్రైస్తవ సమాజానికి ఒక హానిని తీసుకొచ్చే విధంగా ఆ రాజ్ బోడా లాంటి వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి అటువంటి వారి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఎవరైతే ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారో వారందరూ ఎవరు ఏది చెప్పినా కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఏది నిజమో, ఏది ప్రామాణికమైందో, ఏది వాస్తవమైందో, ఏది సత్యమైందో ఎరిగి మాత్రమే నమ్మాల్సిన అవసరం ఉంది. దాన్ని వివేచించే విచక్షణ దేవుడు మనకెంతో కొంత అనుగ్రహించాడు కాబట్టి ఆ విచక్షణతోనే ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఈ రాజ్ బోడా లాంటి వ్యక్తుల ట్రాప్లో కనుక పడిపోతే చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. ఇటువంటి వ్యక్తులు నాకు తెలిసినంత వరకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఒక 10 మంది వ్యక్తులు తయారయ్యారు. వీళ్ళు ఎక్కడ కనపడతారంటే మనకు లైవ్లో, సోషల్ మీడియాలో, వీడియోల్లో కనపడతారు. లైవ్లో వచ్చే చోట ఎక్కడైనా చర్చా వేదికలు వచ్చినప్పుడు కనపడతారు. కనపడి వారు ఇతర మతాల మీద దాడులు భయంకరంగా చేస్తూ ఉంటారు. ఎవడు చెప్పాడయ్యా నీకు ఇతర మతాల మీద దాడి చేయమని? నీకెందుకు? నిజంగా నువ్వు క్రైస్తవుడు అయితే, దేవుని ప్రేమని చెప్పు అందరికీ, దేవుని యొక్క మంచితనం గురించి వివరించు. వాళ్ళట్ట వీళ్ళట్ట అని వివాదాస్పదమైన విషయాలు దేనికి? దేవుడు చెప్పాడా ఈ రకంగా గొడవలు గందరగోళాలు పెట్టుకొని వివాదాలకు దిగి తనులాటకు దిగి మరీ నా గురించి చెప్పమని దేవుడు చెప్పాడా? ఎక్కడుంది బైబిల్లో? ఇటువంటి వ్యక్తులు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కనీసం 10 మంది వ్యక్తులు ఉన్నారు. వీరి ఉద్దేశం ఏమిటంటే మతాల మధ్య ఉన్న సామరస్యపూర్వకమైన వాతావరణాన్ని చెడగొట్టి, అంటే అట్లని హిందువులు వాళ్ళలో లేరా? వాళ్ళలో కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళలో కూడా కొంతమంది రెచ్చగొట్టేవాళ్ళు, తృణీకరించి మాట్లాడేవాళ్ళు ఉన్నారు. ఇష్టానుసారంగా మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారు.
వాళ్ళల్లో లేరని ఎవరు అనరు. ఇటువంటి వాళ్ళ వల్లే మొత్తం కలుషితమైపోతా ఉంది. హిందువుల్లో వివాదాస్పదమైన వ్యక్తులు కానీ, క్రైస్తవుల్లో వివాదాస్పదమైన వ్యక్తులు కానీ, లేదా వేరే మతాల్లో వివాదాస్పదమైన వ్యక్తులు కానీ, వారు మాట్లాడే మాటల వల్ల మొత్తం సమాజమే కలుషితమైపోతా ఉంది. అందరం భారతీయులమే, అందరం ఒకే నేల మీద పుట్టాము, ఒకే దేశంలో నివసిస్తూ ఉన్నాము. సరే, ఎవడికి ఇష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు అవలంబించుకోవచ్చు, ఎవరికి ఇష్టం వచ్చిన దేవుణ్ణి వారు ప్రార్థించుకోవచ్చు, పూజించుకోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో పక్క పక్క నుండి కూడా మాట్లాడుకోలేని ఒక భయంకరమైన పరిస్థితికి రాజ్బోడా కానీ, క్రైస్తవ సమాజంలో రాజ్బోడా అని ఇంకా కొంతమంది ఉన్నారు, వారి పేర్లతో కూడా నేను తర్వాత సవివరమైన వీడియో చేస్తాను. వీరందరూ కూడా ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి వచ్చిన వ్యక్తుల్లాగా కనపడతా ఉన్నారు. ఇంకంతకంటే ఎక్కువ నేను మాట్లాడితే నా సంస్కారం కూడా దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి, ఎందుకంటే ఈ రాజ్బోడా మాట్లాడిన మాటలు, చేసిన వీడియోలు కనుక గమనించినట్లయితే చాలా భయంకరమైన వీడియోలు చేస్తూ వచ్చాడు. ముఖ్యంగా జాన్ వెస్లీ వారి కుటుంబానికి సంబంధించి అతను మాట్లాడిన మాటలు, వారి కుటుంబానికి సంబంధించి అతను చేసిన వీడియోలు కానీ గమనించినట్లయితే వారి యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసేటట్టుగా మాట్లాడుతూ వచ్చాడు. ఇటువంటి వాళ్ళని ఎట్లా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించాల్సిన అవసరం లేదు. పోలీసులు కూడా ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే కొంతమంది రాజకీయ నాయకులు వారి స్వార్థం కోసం ఇటువంటి వాళ్ళని ముందుకు పంపించి ఏదో గందరగోళం సృష్టించండి. ఇప్పుడు 107 మంది పాస్టర్లను చంపడానికి రంగం సిద్ధం చేశాను రాజుబోడా చెప్పాడు. ఖచ్చితంగా భయపడతారుగా. వామ్మో నిజంగా నేను 107 మందినో 150 మందినో చంపడానికి రెడీ అవుతుందంట. ఎవడు చంపుతాడు, ఎందుకు చంపుతారు? ఒకవేళ 107 మందిని చంపుతా ఉంటే చూస్తా ఊరుకుంటారా? మనం ఎక్కడున్నాం? దేశంలో ఉన్నామా లేకపోతే ఎడారిలో ఉన్నామా? అరణ్యంలో ఏమన్నా నివసిస్తున్నామా? మరి ఈ బాధ్యత కలిగిన వాళ్ళందరూ మణిపూర్ ఎందుకు పోలేదు? ఈ రాజ్బోడా అనే వ్యక్తి మణిపూర్ ఎందుకు పోలేదు? ఎన్నిసార్లు పోయాడు మణిపూర్? అక్కడంతా మరి విధ్వంసం జరిగింది, ఎన్నో భయంకరమైన హత్యలు జరిగినాయి. కొంతమంది స్త్రీలని గుడ్డలు లేకుండా రోడ్ల మీద వారు ఊరేగించారని చెప్తా ఉన్నారు. మరి రాజ్బోడా కానీ, మరి ఇతనికి అనుకూలంగా మాట్లాడి కేఏ పాల్ కానీ, ఇంకెవరైనా కానీ మరి వాళ్ళందరూ ఎందుకు పోలేదు? అరే హర్షకుమార్ ఒక పెద్ద మాజీ ఎంపీ ఒక ఆయన హర్షకుమారు, మరి ఆయన ఎందుకు పోలేదు? వీళ్ళందరూ ఎందుకు పోలేదు? వీళ్ళందరూ ఏం చేస్తా ఉన్నారు? పాస్టర్ ప్రవీణ్ హత్యని ఒక రాజకీయ ప్రయోజన కోణంలో చూసి దాంట్లో కూడా ఏదో ఒక రాజకీయ లబ్ధిని పొందాలన్న ఆలోచనతో దాన్ని పెద్ద వివాదం చేయాలని అనుకున్నారు. అది కొంతవరకు సక్సెస్ అయింది, కానీ తర్వాత అది బెడిసి కొట్టింది. ఎందుకంటే వారి కుటుంబ సభ్యులే ఆ హత్య గురించి మాట్లాడినప్పుడు వీళ్ళెవరు మాట్లాడటానికి?
ఆయన కుటుంబ సభ్యులే కొన్ని విషయాల మీద పోలీసులు ఏవైతే విషయాలు చెప్పారో వాటన్నిటిని అంగీకరించినప్పుడు వీళ్ళందరూ ఎవరు వాటిని ఖండించటానికి, మీరందరూ ఎవరు అసలు మాట్లాడటానికి? కాబట్టి దయచేసి క్రైస్తవులందరూ కూడా కనీసం 10 మంది వ్యక్తులు మతాల మధ్య గొడవలు సృష్టించడానికి కంకణం కట్టుకొని అనేక రకాలైన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. దానివల్ల క్రైస్తవులందరినీ కూడా ఇబ్బందుల్లోకి, నష్టాల్లోకి, తర్వాత భయాందోళనకి గురి చేసే పరిస్థితి ఒకటి ఏర్పడబోతా ఉంది. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. ఈ రాజ్ బోడా చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా పోలీసులు తక్షణమే స్పందించి యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇతని వల్ల మొత్తం మతాల మధ్య పెద్ద గొడవలు, గందరగోళాలు ఏర్పడే అవకాశం ఉంది. అందరూ కూడా భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు ఇతని మాటలు విని. రేపు ఎవరినైనా అతని వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మాట్లాడవచ్చు. అదేమనంటే ఆయనకి రిలయబుల్ సమాచారం, నువ్వెవరు అసలు, ఏమన్నా పోలీస్ ఇంటెలిజెన్స్ ఆఫీసరా లేకపోతే స్పెషల్ బ్రాంచ్ ఆఫీసరా, ఈయనకున్న విశ్వసనీయత ఏమిటి, ఈయనకున్న ప్రామాణికత ఏమిటి? కాబట్టి ఇటువంటి వాళ్ళ విషయంలో ఖచ్చితంగా క్రైస్తవ సమాజం అంతా కూడా అప్రమత్తంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. శ్రీనివాస్ గారు thanks అండి.